తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వారోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. సెప్టెంబర్ పదిన కామ్రేడ్ చాకలి ఐలమ్మ వర్ధంతి పురస్కరించుకుని ఆ రోజు ప్రారంభమై సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నాడు నైజాం ప్రభుత్వం కూలిపోయి భారతదేశంలో విలీనమైనటువంటి సెప్టెంబర్ పదిహేడు దాకా వారం రోజుల పాటు ఈ వారోత్సవాలను పార్టీ సిపిఎం పార్టీ నిర్వహిస్తూ ఉంది. ఇప్పటికీ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అనేక గ్రామాల్లో, అనేక మండలాల్లో పెద్ద ఎత్తున సభలు జరుగుతూ ఉన్నాయి గ్రామ గ్రామాన. ఇందులో భాగంగా ముగింపు రోజు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నాడు ఖమ్మం భక్తరామదాస్ కళాక్షేత్రంలో సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ తెలంగాణ సాయుధ పోరాట సభ జరుగుతూ ఉంది. ఈ సభకి సిపిఐఎం పార్టీ అఖిల భారత కార్యదర్శి కామ్రేడ్ ఎంఏ బేబీ గారు ముఖ్య అతిథిగా హాజరవుతూ ఉన్నారు. ఆయనతో పాటు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం గారు, రాష్ట్ర కార్యదర్శి సభ్యులు సుదర్శన్ గారు, ఇంకా జిల్లా రాష్ట్ర నాయకత్వంతో కూడా ఈ సమా సభలో పాల్గొంటారు. అన్ని గ్రామాల నుంచి, మండలాల నుంచి కూడా పార్టీ కార్యకర్తలు, రెడ్ సెట్ వాలంటీర్లు ప్రదర్శనగా ఈ సభకి హాజరవుతూ ఉన్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగి సుమారు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతూ ఉంది. ఇటీవల కొన్ని సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీ దీన్ని వక్రీకరించి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్ర మొత్తాన్ని కూడా మార్చివేసి నేటి తరానికి తప్పుడు పద్ధతుల్లో సమాచారం అందిస్తూ ఉంది, వక్రీకరించి ప్రచారం చేస్తూ ఉంది. ఎప్పుడు లేని విధంగా కొన్ని సంవత్సరాల నుంచి బీజేపీ తెలంగాణలో ఈ సభలు నిర్వహిస్తూ ఉంది. పైగా కొన్ని సంవత్సరాల నుంచి అధికారికంగా, కేంద్రమే అధికారికంగా తెలంగాణలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. ప్రధానంగా తెలంగాణ పోరాటం దేనికోసం జరిగిందో దాన్ని మొత్తం మసిపూసి మారేడుకాయ చేసి తెలంగాణ పోరాటం జరిగింది, హిందువులు ముస్లిం రాజుకు వ్యతిరేకంగా పోరాటం చేశారు, హిందూ ముస్లిం మధ్య పెద్ద పోరాటం జరిగింది, దాంట్లో హిందువులు విజయం సాధించారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేయడమే కాకుండా రజాకార్ ఫైల్స్ అనే పేరుతో కూడా ఒక సినిమాను కూడా తీసుకొచ్చి ఆ చరిత్రను వక్రీకరించే ఒక దుస్సాహసానికి బీజేపీ పూనుకుంటా ఉంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అన్ని వామపక్షాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అందుకే తెలంగాణ పోరాటం ఒక చరిత్ర, దాని వాస్తవాన్ని, దేనికోసం జరిగిన విషయాన్ని కూడా తెలియజేయడం కోసం కూడా సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. ప్రత్యేకించి ఆనాటి పోరాటం రాజరిక వ్యవస్థకు వ్యతిరేకంగా జమీందారీ, జాగీర్దారీ, దేశముఖుల, భూస్వాముల యొక్క దుర్మార్గాలకు వ్యతిరేకంగా దున్నేవాడికే భూమి కావాలని, ఎట్టి శాఖ రద్దు చేయాలని చెప్పి, సామాజిక సమానత్వం ఉండాలని చెప్పి, మహిళలపై జరుగుతున్న దాష్టికాలని రద్దు చేయాలని చెప్పి, విపరీతంగా పన్నులు వేసి ప్రజల్ని పీడించేటువంటి ఒక దుర్మార్గమైన వ్యవస్థ పోవాలని చెప్పేసి, ప్రజాస్వామ్యం కావాలని అనేక డిమాండ్లతోటి పోరాటం ప్రారంభమైంది. ఈ పోరాటానికి ఆంధ్ర మహాసభలో కమ్యూనిస్టుల యొక్క నాయకత్వంలో ఈ మహాసభ ముందుకు సాగింది. ఇది చివరికి సాకలైలమ్మ పోరాటం తర్వాత, దొడ్డి కొమరయ్య అమరత్వం తర్వాత సాయుధ పోరాట రూపం తీసుకుని దీనికి పుచ్చలపల్లి సుందరయ్య గారు నాయకత్వం వహించారు. ఆయన నాయకత్వంలో ఈ తెలంగాణ ప్రాంతంలో రావి నారాయణ రెడ్డి కానీ, బద్దం ఎల్లారెడ్డి కానీ, ముగ్దున్ మోహిద్దీన్ కానీ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఓంకారు, ఇంకా అనేక మంది, ఆరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం, ఇలాంటి అనేక మంది తెలంగాణ పోరాట యోధుల నాయకత్వంలో మన ఖమ్మం జిల్లాలో సిర్రావూరు లక్ష్మణసాయి గారు, మంచికంటి రామకృష్ణరావు గారు, బోడిపూడి వెంకటేశ్వరరావు గారు, ఇంకా కొట్టుకొండ నాగేశ్వరరావు గారు, అనేక మంది తెలంగాణ పోరాట యోధులు ఈ పోరాటంలో పాల్గొన్నారు. ఈ పోరాట ఫలితంగా పది లక్షల ఎకరాల భూములు తెలంగాణలో పేదలకు దక్కినాయి. దాదాపు నాలుగు వేల గ్రామాల్లో ఎట్టిశాఖ రద్దు చేసి జమీందారులని, జాగీర్దారులని, దేశముఖుల్ని తరిమి కొట్టడం జరిగింది. ప్రజా పరిపాలన తీసుకురావడం జరిగింది. అట్లాగే ఈ పోరాటాన్ని ఫలితంగానే భారతదేశంలో తెలంగాణ ప్రాంతం మొత్తం విలీనమైంది. సో దీన్ని వక్రీకరించి కొంతమంది నెహ్రూ సైన్యాలు వచ్చిన తర్వాత పటేల్ నాయకత్వంలో ఇక్కడ ఏదో పటేల్ సైన్యం రావడంతో ప్రభుత్వాన్ని లొంగ తీసుకున్నట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. దీనికంటే ముందు ఒక ఏడాది ముందే నలభై ఏళ్ళు భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత నిజాం సంస్థానం స్వతంత్ర రాజ్యంగా ఉన్నప్పుడు ఈ ప్రభుత్వంతో, నిజాంతో నెహ్రూ ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది. పరస్పరం పరస్పరం గౌరవించుకునేట్టుగా భారతదేశాన్ని నిజాం గుర్తించేటట్టుగా, నిజాం పరిపాలనని భారతదేశం గుర్తించే ఒప్పందం జరిగింది.
జరిగిన ఆరు మాసాలకు ఎందుకు పటేల్ సైన్యాలు వచ్చాయి అంటే ఇక్కడ కమ్యూనిస్టుల నాయకత్వంలో తెలంగాణ పోరాటం తీవ్ర రూపం దాల్చి నైజాం ప్రభుత్వం రేపో మాపో ఇది పడిపోతుంది అనే ఒక పరిస్థితి వచ్చిన తర్వాత నైజాం ప్రభుత్వం ఒక దాని దాని పరిపాలన అనేది అంతిమ దశ చేరుకున్న దశలో అప్పుడు రంగప్రవేశం చేసి నాటకీయంగా నైజాం రెండు వేల పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడో తారీఖు నాడు పటేల్ సైన్యాలు వస్తే పదిహేడో తారీఖు నాడు నైజాం రాష్ట్రాన్ని భారతదేశం విలీనం చేసినట్టుగా ప్రకటన చేశారు. ఇంత నాటకీయంగా జరిగింది. మూడు రోజుల్లోనే అంతా కూడా మారిపోయింది. పైగా నైజాం రాజుని ఏం చేశారు, ఆయన ఇక్కడ రాజప్రముఖగా ప్రకటించేసి గవర్నర్గా లాంటి పదవి ఇచ్చి హోదా కొనసాగించారు. ఆయనకి రాజభరణం చెల్లించారు. వాళ్ళు చేసినటువంటి అలాంటి దుర్మార్గాలు, అనేక హత్యలు, హత్యాకాండ, అత్యాచారాలు, సామూహిక హత్యలు, సామూహిక అత్యాచారాలు, గ్రామాల గ్రామాలు తగలబెట్టి చేసిన విధ్వంసం మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. అందుకే ఇది నెహ్రూ సైన్యాల ఘనత కాదు, ఇది కమ్యూనిస్టుల ఘనతే. కమ్యూనిస్టుల యొక్క పోరాట ఫలితంగానే నైజాం ప్రభుత్వం మధ్యయుగాల నాటి ఒక ఒక చీకటి శకానికి ముగింపు జరిగింది. ప్రజాస్వామ్యం తెలంగాణ ప్రజలకు వచ్చింది. భారతదేశం విలీనమైనటువంటి సందర్భం ఇది. అయినా పోరాటం తర్వాత కూడా కొనసాగింది. నైజాం ప్రభుత్వం పడిపోయిన తర్వాత కూడా, నెహ్రూ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ ప్రజలు సాధించుకున్న పోరాటానికి ఇప్పుడు చట్టబద్ధత కావాలని చెప్పేసి, సాధించుకున్న విజయాలు ప్రజలకు ఉండాలని చెప్పేసి కూడా ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం కొనసాగించి యాభై ఒకటి దాకా పోరాటం కొనసాగింది. ఈ పోరాటంలో నాలుగు వేల మంది కమ్యూనిస్టులు ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. యాభై వేల మంది చిత్రహింసలకు గురయ్యారు. అంతకంటే ఎక్కువ సంఖ్యలో లక్షల మంది జైళ్ళ పాలయ్యారు. అనేక రకాల హత్యలు జరిగాయి. ఊళ్ళ ఊళ్ళే తగలబెట్టారు, ఆస్తులు లూటు చేశారు, ఆడవాళ్ళను మానభంగం చేశారు. ఒక్కో చోట ఇరవై మంది, ఇరవై రెండు మంది, అరవై మందిని కూడా బైరాన్పల్లి లాంటి చోట సామూహిక హత్యాకాండకి నైజాం ప్రభుత్వం, రజాకారు ప్రైవేటు సైన్యాలు, దేశముఖుల జమీందారుల ఒక ప్రైవేటు గుండాలు వీళ్ళంతా కలిసి చేసినటువంటి దాడుల ఫలితంగా ఆ ఆ దుర్మార్గం కొనసాగింది. అలాంటి దుర్మార్గానికి సమాధి కట్టింది కమ్యూనిస్టుల నాయకత్వంలో పోరాటం తప్ప ఇంకోటి కానే కాదని చెప్పి చరిత్ర చెబుతూ ఉంది. చరిత్రలో ఒకసారి తిరగదూస్తే దాంట్లో పాల్గొన్నది ఎవరు, పోరాడింది ఎవరు, చనిపోయింది ఎవరు, జైలుకి వెళ్ళింది ఎవరు, ఎన్ని చూస్తే ఎక్కడ బీజేపీ కానీ, బీ ఒక్క బీజేపీ నాయకుడు కానీ, బీజేపీ పూర్వం ఉన్న జనసంఘ కానీ, జనసంఘానికి పూర్వం ఉన్న హిందూ మహాసభ కానీ ఎవ్వరు కూడా దీంట్లో లేరు. తెలంగాణ సాయుధ పోరాటానికి, తెలంగాణ పో నాటి పోరాటానికి ఎటువంటి పాత్ర కానీ ప్రమేయం కానీ బీజేపీకి లేదు.
తగుదనమ్మని చెప్పి అలా బీజేపీ వాళ్ళు ఏమాత్రం కూడా సిగ్గు బిడియం లేకుండా దీంట్లో వాళ్ళు దీన్ని విముక్తి చేసినట్టుగా, ఎమోషన్ కలిగించిన తెలంగాణ ప్రాంతం చేసినట్టుగా వచ్చి వాళ్ళ చేస్తున్న ప్రయత్నం అంతా కూడా వక్రీకరణ తప్ప ఇంకోటి కాదు. పైగా ఆనాడు హిందూ ముస్లిం పోరాటం కాదు, అదొక పెద్ద వర్గ పోరాటం. చరిత్రలో, భారతదేశ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయేటువంటి ఒక గొప్ప చరిత్ర ఏంటంటే ఆ వర్గ పోరాటం. అది ఫ్యూడలిజం మీద, రాజరిక వ్యవస్థ మీద, భూస్వామ్య దోపిడీ మీద తిరుగుబాటు చేసినటువంటి తెలంగాణ ప్రజానీకం ఒక పెద్ద వర్గ పోరాటం. ఈ తిరుగుబాటు చేసిందంటే అనేక మంది ఉన్నారు. ఇక హిందువులే కాదు, చాలామంది ముస్లిం ప్రజలు కూడా ఈ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. మఖ్దూమ్ మొహిద్దీన్ లాంటి గొప్ప ఆయన ఉర్దూ కవి, తెలంగాణ పోరాట యోధుడు ఆయన. షోయబుల్లా ఖాన్ ఒక జర్నలిస్టు, ఆయన పత్రిక నడిపాడు. నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన కళాన్ని ఎక్కువ పెట్టాడు. ఆయన రెండు చేతులు నరికేసి హైదరాబాద్ నడిబొడ్డులో హత్య చేశారు. అట్లాగే బందగి ముస్లిం ఒకడు మొట్టమొదటిసారి దొడ్డి కోరే కంటే ముందు హత్య చేయబడ్డవాడు బందగి. ఇంకా అనేక మంది ముస్లింలు కమ్యూనిస్టులకి తమ తమ బుర్కాల్లో దాచిపెట్టి, రజాకారులు నిజాం ప్రభుత్వం దృష్టిలో పడకుండా బుర్కాలు వేసి చాలామంది నాయకులను కాపాడిన చరిత్ర ముస్లింలకు ఉంది. అందుకే ఇది హిందూ ముస్లిం తగాదా కాదు, ముస్లిం హిందూ దోపిడీదారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా హిందూ ముస్లిం ప్రజలందరూ, అన్ని రకాల ప్రజలంతా కలిసి కూడా చేయని పోరాటం ఇది. మహత్తర వర్గ పోరాటం ఇది. ఈ పోరాటాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నానికి ఇలా బీజేపీ ఒడిగట్టడం అనేది చాలా దుస్సాహసమే ఇది. ఇలాంటి ఎందుకంటే చాలామంది ఆనాడు ఆనాడు చేసిన వాళ్ళంతా చనిపోయారు, చూసిన వాళ్ళు కూడా లేరు, చాలామంది లేరు. ఇప్పుడు కొత్త తరానికి చరిత్ర తెలియదు కాబట్టి ఇవాళ సోషల్ మీడియాను ఉపయోగించుకొని, మీడియాను ఉపయోగించుకొని చరిత్ర మొత్తాన్ని మార్చేసి వక్రీకరించి బీజేపీ చేసే ప్రయత్నం చాలా దుర్మార్గమైంది. ఏంటి దాని ఫలితం ఏంటంటే, ఆనాటి ముస్లింల పేరు చెప్పి ఆనాటి ముస్లింలు రజాకారులు ప్రజలు హింసించారు, హిందువులను హింసించారనే పేరుతోటి ఈనాటి ముస్లిం ప్రజానీకం మీద విద్వేషాన్ని నింపడమే బీజేపీ లక్ష్యము. తెలంగాణ ప్రజల మీద కానీ ఆ పోరాటం మీద గౌరవం కాదు. ఆనాటి ముస్లిం పేరు చెప్పి ఈనాటి ముస్లింల పైన మన తెలంగాణ సమాజంలో ముస్లిమేతర ప్రజల్లో, ముఖ్యంగా హిందూ ప్రజల్లో ముస్లిం ప్రజానీకం పైన తీవ్రమైన ద్వేషం, వ్యతిరేకత పట్టుకొచ్చే ఒక దుష్ట ప్రయత్నం బీజేపీ చేస్తుంది. అలాంటి పప్పులు తెలంగాణలో ఉడకమని చెప్పేసి ఇక్కడ చెప్పదలుచుకున్నాం. తెలంగాణ గడ్డ మీద ఇలాంటి తెలంగాణ ప్రజలు నిజాం రాజ్యంలో కూడా హిందూ ముస్లిం చాలా కలిసిపోయి ఉన్నారు. మొత్తం భారతదేశంలో చూస్తే కూడా ఒక మన ఒక సమ్మిళితమైన సంస్కృతి ఇది. అందుకే మన దేశమే లౌకిక దేశంగా ఉంది. సెక్యులర్ రాజ్యాంగం మనం ప్రకటించుకున్నాం. ఇది సాధ్యం కాదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా దీన్ని మార్చడం సాధ్యం కాదు. అలాంటి ప్రయత్నాలు బీజేపీ పాల్గొంటుంది. దీన్ని ఖండిస్తూ.
ఈ సభ జరుగుతూ ఉంది. ఈనాటి తరానికి ఆనాటి వాస్తవాల్ని, ఆ చరిత్రని, ఆ చరిత్ర సందర్భంగా వచ్చిన అనేక అంశాలని ప్రజలకు తెలియజేసే లక్ష్యంతో, ముఖ్యంగా ఆనాడు సాధించుకున్న పోరాట ఫలితాలు, ఇవాళ భారతదేశంలో భూ సంస్కరణ చట్టం వచ్చిందని చెప్పంటే, లేదా ఆనాడు కౌలుదారులకి కౌలుదారి రక్షణ చట్టం వచ్చిందని చెప్పంటే, అనేక రకాల భూముల మీద ప్రజలకు పంచే విధంగా చట్టాలు వచ్చినాయని చెప్పంటే ఈ తెలంగాణ పోరాటమే కారణం. తెలంగాణ పోరాట ఫలితంగానే ఆనాటి నెహ్రూ ప్రభుత్వమే దేశంలో ఈ భూ సంస్కరణలు అమలు చేయాల్సిన పరిస్థితికి వచ్చింది అనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అంత గొప్ప పోరాటాన్ని దాన్ని మరింతగా నిలబెట్టుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ అది టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అధికారంలో రాకముందు చెప్పింది, మీ అధికారంలోకి వస్తే దీన్ని అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి తెలంగాణ విలీనోత్సవాన్ని అధికారానికి వచ్చిన తర్వాత పూర్తిగా పక్కకు పెట్టింది. దాన్ని డిమాండ్ చేస్తూ బీజేపీ కాంగ్రెస్ మాట్లాడుతూ వచ్చాయి. ఇప్పుడు కాంగ్రెస్ ఏం చెబుతుందంటే సమైక్త దినోత్సవం చెప్పంటుంది. సమైక్త దినోత్సవం అదేది, తెలంగాణ విమోచన పోరాటం జరిగినటువంటి ప్రాంతం ఇది, తెలంగాణ భారతదేశం విలీనమైనటువంటి దినం కాబట్టి అది ప్రకటించాలి తప్ప ఈ కాంగ్రెస్ కానీ రకరకాల దీన్ని సూటిగా విషయాన్ని అంగీకరించలేక పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలంగాణలో నైజాం ప్రభుత్వం కూలిపోయింది. ఇది కూలిపోయి భారతదేశంలో విలీనమైపోయింది. ఈ విలీనం కావడానికి, ప్రభుత్వం కూలిపోవడానికి, దోపిడీ వ్యవస్థ అంతం కావడానికి కారణం కమ్యూనిస్టులు, కమ్యూనిస్టుల నాయకత్వం తెలంగాణ సాయుధ పోరాటం అనే విషయాన్ని ఈనాటి తరం గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మీ ద్వారా పదిహేడో తారీఖున జరిగే బహిరంగ సభకి మొత్తం జిల్లా వ్యాప్తంగా పార్టీ సభ్యులంతా హాజరవుతున్నారు. పెద్ద సభ జరుగుతుంది. సభను జయప్రదం చేయాలని చెప్పేసి మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ సెలవు.